రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు మనము వెల్దుర్తి మండలం, కర్నూలు జిల్లా, రత్నపల్లి గ్రామంలో ఉన్నాం. మన ఎటర్నా సీడ్స్ వారిది చిక్కుడు లలిత అనే రకాన్ని ఇవ్వడం జరిగినది. రైతు తోటలో ఉన్నాం. ఆయన మాటల్లో ఆయనకి ఏ విధంగా ఉందో తోట, ఆయన మనకి ఇత్తనం ఏ విధంగా ఉందో ఆయన మాటలో తెలుసుకుందాం. నమస్కారం సార్. మీ ఇప్పుడు ఎంత ఎంత పొలంలో సాగు చేసినారు మీరు?
అరవై గంటలు ఉంటుంది.
అరవై జెంట్లు. కొంచెం గట్టిగా మాట్లాడాలా మీరు.
అరవై అరవై గంటలు
అరవై జెంట్లు. ఎన్ని కేజీలు విత్తనాలు తెచ్చుకున్నారు?
నాలుగు కేజీలు ఎనిమిది ప్యాకెట్లు తెచ్చినాం.
నాలుగు కేజీలు, ఎనిమిది ప్యాకెట్లు. ఎక్కడ తెచ్చినారు?
వెల్దుర్తి జై భారత్లో, జై భారతి
షాప్ పేరు? జై భారత్ సీడ్లో తెచ్చుకున్నారు.
లలిత ఇస్తాం.
ఇప్పుడు ఫస్ట్ కటింగా సెకండ్ కటింగ్? ఇప్పుడు మన లేబర్స్ తెంపుతారు కదా, రెండో కటింగ్.
రెండో కటింగ్,
ఫస్ట్ కటింగ్ ఎన్ని ఎన్ని బస్తాలు దిగింది?
ఫస్ట్ కటింగ్ రెండు బస్తాలు,
ఫస్ట్ కటింగ్ ఎన్ని ఎన్ని బస్తాలు దిగిందన్నా?
రెండు బస్తాలు దగ్గర
రెండు బస్తాలు దిగింది. ఒక బస్తా ఎన్ని కిలోలు వస్తుంది?
ఒక బస్తా అరవై కిలోలు వస్తుంది.
అరవై కిలోలు. మీరు మార్కెట్కి ఎక్కడ తీసుకుపోతారు ఇప్పుడు? దగ్గర కర్నూలు మార్కెట్.
కర్నూలు
కర్నూలు మార్కెట్లో బాగానే పోతుంది రేటు.
బాగానే పోతుంది, నాలుగు వందల వరకు పోతుంది.
మనం అంటే పది కేలు నాలుగు వందల దాకా పోతుంది.
పది కేజీలు నాలుగు వందల దాకా.
ఇప్పుడు ఎన్ని బస్తాలు దిగొచ్చు మీకు?
ఇప్పుడు ఒక పది బస్తాలు ఉన్నాయి.
పదహైదు బస్తాలు. సరే. పురుగు ఏ పురుగు ఏ విధంగా ఉంది? ఉధృతి ఎక్కువ ఉందా తక్కువ?
పురుగు పురుగు ఉంది, బాగానే ఉంది, మందులు కొడుతున్నాం.
మందులు కొట్టుకుంటే స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. ఓకేనా? తోట రైతులు కూడా వేసుకోవడానికి మంచి విత్తనమేనా?
మంచి విత్తనమే.
వేసుకోవచ్చు. చూసుకుంటే కాపు ఏ విధంగా చూడండి, కాయ క్వాలిటీ కానీ కాయ క్వాలిటీ చూడండి ఏ విధంగా మనకు. ఇప్పుడు తెంపినారు, హార్వెస్టింగ్ చేసినారు. గట్ సైడ్ హార్వెస్టింగ్ చేయాలి. మళ్ళీ ఎవ్రీ ఎవ్రీ ఫైవ్ డేస్కి ఒకసారి కటింగ్ తెంపేస్తుంటారు. మార్కెట్లో కూడా మనకు చిక్కుడు ఎప్పుడు మనకు యావరేజ్గా rate forty rupees thirty rupees మనకు తగ్గకుండా ఉంటుంది. కాబట్టి ఇలాంటి కాయగూరలు వేసుకోవడం వల్ల రైతు లాభసాయిగా మనకు వ్యవసాయం అనేది భారం కాకుండా ముందు కొన కొనసాగడానికి అవకాశం ఉంటుంది. ఒక విత్తనాన్ని ఎన్నుకునేటప్పుడు మనకు ఒక నాణ్యమైన విత్తనం ఎన్నుకోవడమే రైతుకు మనకు మనకు తొలి అడుగుగా చెప్పుకోవచ్చు. కావాల్సిన వారు కింది నెంబర్లకు సంప్రదించండి. విత్తనాలు ఆల్ ఓవర్ ఏపీ తెలంగాణలో మనకు డిస్ట్రిబ్యూటర్స్ ఉన్నారు, చెప్తాం.